నమస్కారం.
ఏ సైలెన్స్.
అందరికీ తెలుసు, గత నెల 22వ తేదీన
సారీ. Okay, okay.
మన దేశంలోని కాశ్మీర్ పహల్గామ్కు
మేడం, మీరు కూర్చోండి.
అమాయకులైనటువంటి 26 మందిని పాకిస్తాన్ ఉగ్రవాదులు ఏ రకంగా
ఆ బిగ్ టీవీకి ఇచ్చేయి.
మరి అత్యంత కిరాతకంగా ఆధునికమైనటువంటి ఆయుధాలతో కాల్చి చంపారో మనకందరికీ తెలుసు.
మీరు కూర్చోండి.
గత అనేక సంవత్సరాలుగా పాకిస్తాన్ మన దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేయాలని,
కాదు నవీన్, నువ్వు స్టాండ్ లాకేసినావు, చేయి తీయచ్చు.
మన దేశం యొక్క సమగ్రతను, సమైక్యతను దెబ్బతీయాలని, దేశం యొక్క జరుగుతున్నటువంటి అభివృద్ధిని అడ్డుకోవాలని అనేక సంవత్సరాలుగా పాకిస్తాన్ ప్రయత్నం చేస్తా ఉంది. అనేక యుద్ధాలు చేయడం జరిగింది. వేలాది మంది భారత సైనికులను, భారత సిటిజన్స్ కూడా
హలో బ్రదర్, సైలెన్స్.
కిరాతకంగా హత్య చేసిందో మనకు తెలుసు. మన హైదరాబాద్ నగరంలో కూడా మన సచివాలయం ఎదురుగా లుంబిని పార్కులో, కోటిలో గోకుల్ చాట్ బండార్లో, దిల్సుఖ్ నగర్లో సాయిబాబా టెంపుల్లో కూడా పాకిస్తాన్ ఉగ్రవాదులు ఏ రకంగా మరి ఆ రోజు అనేక వందల మందిని పొట్టన పెట్టుకున్నారో మనకు తెలుసు.
అన్న, నువ్వు కదపకు, నాకు
ఇది ఒక హైదరాబాద్ నగరమే కాదు, భారతదేశంలోని ఏ నగరానికి వెళ్ళినా పాకిస్తాన్ ఉగ్రవాద హత్యాకాండ ఏ రకంగా మన మీద జరిగిందో మనకు తెలుసు. మనమందరం కూడా గత కొన్ని సంవత్సరాలుగా పాకిస్తాన్ వాళ్ళు చంపే వాళ్ళు, మనము చచ్చే వాళ్ళం అనే విధంగా మనము పాకిస్తాన్ చేస్తున్నటువంటి అనేక రకాల అరాచకాలకు, హత్యాకాండకు మనం బలయ్యాం. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత సైన్యము ఏదైతే పహల్గాంలో జరిగినటువంటి సంఘటనకు జవాబుగా మరి ఏ రకంగా తొమ్మిది ప్రాంతాలలో వెళ్ళి ఉగ్రవాదులకు సంబంధించినటువంటి శిక్షణా కేంద్రాలను, ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఇండ్లను ఏ రకంగా మట్టు పెట్టామో, మరి వీరోచితమైనటువంటి మన సైనికులు ధైర్యంతో, సాహసంతో ఏ రకంగా పోరాటం చేస్తున్నారో మనం చూస్తా ఉన్నాం.
తోస్తే ఇంత నాకు
ఈరోజు
స్టాండ్ లేదు నాకు, అది ప్రాబ్లం.
పాకిస్తాన్
నా భుజం మీద పెట్టుకో కావాలి.
భారతదేశం మీద జరిగినటువంటి ఉగ్రవాద దాడికి క్షమాపణలు చెప్పాల్సింది పోయి, లొంగిపోవాల్సింది పోయి, ఈరోజు మన దేశంలోని అనేక ప్రాంతాలలో సివిలియన్స్ ఉండేటువంటి, పౌరులు ఉండేటువంటి పౌర నివాసాల మీద దాడులు చేస్తూ ఉంది. సైనికులకు సంబంధించినటువంటి కేంద్రాల మీద దాడులు చేస్తూ ఉంది. అమాయకులైనటువంటి ప్రజలను మరి ఏ రకంగా కాల్చి చంపుతుందో మనం చూశాం. అందుకే ఈరోజు మన సైనికులు పాకిస్తాన్కి అనేక ప్రాంతాలలో బుద్ధి చెప్తా ఉన్నారు. సాహసంతో పాకిస్తాన్ గడ్డ మీదకి పోయి మరి పాకిస్తాన్ సంబంధించినటువంటి ఆ యొక్క ఉగ్రవాదులకు సంబంధించినటువంటి కేంద్రంగా ఉన్నటువంటి పాకిస్తాన్కు బుద్ధి చెప్తా ఉన్నారు. ఈరోజు మనమందరం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజలందరూ కూడా ఏకంగా ఉన్నాం. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు ముక్త కంఠంతో ఈరోజు పాకిస్తాన్ చర్యలను ఖండిస్తా ఉన్నాం. 140 కోట్ల మంది భారత సైనికులకు అండగా నిలబడ్డారు. భారత సైనికులు మరి ఏ రకంగా ధైర్యంతో పోరాటం చేస్తున్నారో వాళ్ళకి అన్ని రకాలుగా ఈరోజు భారతీయులందరూ కూడా కలిసి ఉన్నారు. మానసికంగా వాళ్ళకు అండగా నిలబడ్డాం. వాళ్ళకి ఆత్మ ధైర్యం కల్పించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అందుకే నేను అన్ని వర్గాల ప్రజలను కోరుతా ఉన్నాను, మన సైనికులకు ఏదైతే దేశ రక్షణ కోసం, దేశ సమైక్యత కోసం, దేశ సమగ్రత కోసం పోరాటం చేస్తున్నారో, ప్రాణాలు తెగించి పాకిస్తాన్ యొక్క సైన్యంతో, పాకిస్తాన్ ఉగ్రవాదంతో పోరాటం చేస్తున్నారో వాళ్ళ సైనికులకు అండగా మనము అన్ని దేవాలయాలలో పూజలు చేయాల్సిందిగా అన్ని వర్గాల ప్రజలను కోరుతా ఉన్నాం. అదేవిధంగా అన్ని జిల్లా కేంద్రాలలో, అన్ని మండల కేంద్రాలలో, అన్ని గ్రామాలలో కూడా సైనికులకు అండగా మరి ఊరేగింపులు నిర్వహించాలి. అన్ని రాజకీయ పార్టీలు కలిసి నిర్వహించాలి. అన్ని కుల సంఘాలు, అన్ని వర్గాల ప్రజలు, విద్యార్థులు, యువకులు, మహిళలు అందరూ కూడా కలిసికట్టుగా సైనికులకు అండగా నిలబడుతూ ఊరేగింపులు నిర్వహించాల్సిందిగా నేను తెలుగు ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. నాకు పూర్తి విశ్వాసం ఉంది, మన సైనికులు ఖచ్చితంగా భారతదేశాన్ని విజయం వైపు నడిపిస్తారు.
ఉగ్రవాదులకు నిలయంగా ఉన్నటువంటి పాకిస్తాన్ కు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఆ దిశలో భారతీయులందరూ కూడా ఏకమై మన సైనికులకు అండగా నిలబడాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.